చైనాని కట్టడి చేయడానికి భారతదేశం నియోమా ప్రాంతంలో నిర్మిస్తున్నటువంటి అతిపెద్ద అతి ఎత్తైనటువంటి ఎయిర్ బేస్ని అయితే నిర్మిస్తుంది. ఎల్ఏసీ దగ్గర మొత్తం చైనా తన యొక్క స్థావరాలను పెంచుకుంటుంది. పైగా అనేక గ్రామాల పేరుతో చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేసుకుంటుంది. పేరుకే అవి గ్రామాలు, కానీ అవి ద్వంద్వ ప్రమాణాలకి ఉపయోగపడతాయి. అవి పేరుకి గ్రామాలుగా అలాగే చైనా సైనికులకు కూడా ఉపయోగపడతాయి. ఎల్ఏసికి కేవలం ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఈ నియోమా ఎయిర్ బేస్ అయితే ఉంటుంది. చైనా ఇప్పుడు ఎల్ఏసి ఉన్నటువంటి నాలుగు వేల యాభై కిలోమీటర్లు సరిహద్దుల్లో మొత్తం తన యొక్క స్థావరాలను ఏర్పాటు చేసుకుంటుంది కదా. ఇప్పుడు మనం దానికి కౌంటర్ ఇచ్చే విధంగా అతి పెద్దది ఎప్పుడైతే మనకి రెండు వేల ఇరవైలో గల్వాన్ లోయలో ఈ యొక్క ఘర్షణలు వచ్చాయో అప్పుడే భారత ప్రభుత్వం ఈ నియోమా ఎయిర్ బేస్ని అయితే నిర్మించడానికి ప్లాన్ చేసింది. అది పూర్తి అయిపోయింది. మూడు కిలోమీటర్లు అంటే మూడు వేల మీటర్ల పొడవైనటువంటి రన్వే కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా పెద్ద ఎయిర్పోర్ట్, పదమూడు వేల ఏడు వందల అడుగులు ఎత్తులో ఉంటుంది. అయితే ఇక్కడ కొంచెం ఆక్సిజన్ తక్కువగా ఉంటుందట. పైగా అక్కడ ఆ విమాన ఇంజిన్లకు కూడా కొంచెం కఠినమైనటువంటి పరిస్థితి, వాటి యొక్క సామర్థ్యం తగ్గే అవకాశాలు ఉన్నాయి. అందుకే దీని యొక్క బరువు మోసుకెళ్లేటటువంటి రవాణా విమానాలు ఉంటాయి కదా, అవి కూడా సగానికి సగం బరువును మాత్రమే మోసుకెళ్తాయి. కాకపోతే ఇది చాలా కీలకమైనటువంటి ఎయిర్ బేస్ అవుతుంది. చైనాకి గట్టి అంటే చైనా ఏ విధంగా అయినా సరే మన మీద దాడి చేస్తే వెంటనే మనం దీని నుంచి దాడి చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చైనా దాడి చేయకపోవచ్చు కానీ భయపెడుతుంది. మనం కూడా అదే విధంగా ఇక్కడ చాలా వ్యూహాత్మకంగా ఈ యొక్క ఎయిర్ బేస్ని అయితే నిర్మించాం. ఈ రోజు దానికి మనకి ఏవో చిన్న చిన్న స్నేహ సంబంధాలు ఉన్నా సరే భవిష్యత్తులో ఏదో ఒక రోజు దాంతో మనకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తుంది. పైగా టిబెట్ దగ్గర కూడా అది ఇప్పుడు చాలా ఎయిర్ బేస్ల్ని చాలా స్థావరాలని ఏర్పాటు చేసుకుంది. దాంతోపాటు ఎల్ఏసికి దగ్గరలో అనేక రకాలైనటువంటి స్థావరాలను ఏర్పాటు చేసుకుంది. అలాగే లోయల్లో కూడా కొన్ని సొరంగాలు కూడా ఏర్పాటు చేసుకుంది. దీన్ని బట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇంకా గట్టి వ్యవస్థను అయితే ఏర్పాటు చేసుకోవాలి. కాకపోతే చైనా దగ్గర ఉన్నటువంటి స్టెల్త్ యుద్ధ విమానాలు మన దగ్గర లేకపోయినా సరే ఇప్పుడు మనం అక్కడ రఫేల్ యుద్ధ విమానాలు, అలాగే సుఖోయ్ యుద్ధ విమానాలతో పాటు సి సెవెంటీన్ గ్లోబ్ మాస్టర్ను కూడా అక్కడికి తీసుకువెళ్ళడానికి అనేక అనువైనటువంటి ఎయిర్ బేస్ను అయితే నిర్మించుకున్నాం. ఇది చాలా వ్యూహాత్మకమైనటువంటి ఎయిర్ బేస్. చైనా కూడా ఇప్పుడు దీన్ని గమనిస్తూ ఉంది. అంటే భారతదేశం ఇంత దీనిగా నిర్మిస్తుంది అని ఊహించలేకపోయింది చైనా కూడా. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనుకున్నారు వాళ్ళు. అందుకే నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి చైనా ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటది, ఎన్నో రకాల ప్రయత్నాలు. చైనాకి ఇప్పుడు నరేంద్ర మోదీ ప్రభుత్వం దిగిపోతే మిగతా అన్ని దేశాలకి మంచిదే, కానీ చైనాకి ఎందుకు మంచిదంటే ఏ భూభాగాన్ని ఏ విధంగా దాడి చేసినా వాళ్ళు పెద్దగా ఇంత ప్రొటెక్షన్ చేయరు. అంటే ఇలాంటి వ్యూహాత్మకమైనటువంటి పరిస్థితులు తీసుకురారు. రేపు బ్రహ్మపుత్ర నది మీద చైనా కడుతున్నటువంటి ఆ పెద్ద డ్యామ్ ఏదైతే ఉందో దానికి చెక్ పెట్టడానికి కూడా భారత ప్రభుత్వం పైన ఒకటి కింద ఒకటి కట్టి దానికి చెక్ పెట్టాలని ప్లాన్ చేస్తుంది. ఇలాంటివి చేయగలగాలి, ఇలాంటి వ్యూహాత్మకమైనటువంటి పరిస్థితులు తీసుకురావాలి. ఇప్పుడు అక్సై చిన్ని చైనాకి ఇచ్చేశాడు నెహ్రూ, పిఓకేని నెహ్రూ ఇచ్చేశాడు, బంగ్లాదేశ్ని అటేమొచ్చేసి బంగ్లాదేశ్లో రావాల్సినటువంటి నూట అరవై కిలోమీటర్ల ఆ స్క్వేర్ కిలోమీటర్ల భూభాగాన్ని కూడా ఇక్కడ ఇందిరాగాంధీ వాళ్ళకి ఇచ్చేసింది. పదిహేను వేల స్క్వేర్ కిలోమీటర్ల భూభాగాన్ని ఇందిరాగాంధీ పాకిస్తాన్కి ఇచ్చేసింది మరో ప్రాంతం. ఇలా ఎక్కడికక్కడ భూభాగాన్ని ఇచ్చుకుంటూ వచ్చారు. ఈరోజు మనం ఇన్ని ఇబ్బందులకు ప్రధాన కారణం నూటికి నూరు శాతం కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్.